చెప్పింది చేస్తాము, ఇచ్చిన హామీలను నెరవేరుస్తాము, కూటమి నేతల భరోసా ఇది. జిల్లా కేంద్రం అనకాపల్లిలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. రాబోయే రోజుల్లో సూపర్ సిక్స్ పథకాలతో పేదలందరూ ఆర్థిక స్వావలంబన సాధిస్తారన్నారు.
పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని సోమవారం అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ, మాజీ శాసనసభ్యులు పీలా గోవింద సత్యనారాయణ, మాజీ ఎమ్మెల్సీ బుద్దా నాగజగదీషు ప్రారంభించారు. ముందుగా పట్టణంలోని గవరపాలెంలో బోయగూడెం నుండి పెన్షన్లు పంపిణీ చేశారు. అనంతరం అనకాపల్లి పట్టణంలో, కసింకోట మండలంలో, అనకాపల్లి మండలంలో అర్హులైన లబ్ధిదారులకు కొణతాల రామకృష్ణ చేతుల మీదుగా పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ, మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం ఏడు వేల రూపాయల చొప్పున ఈ నెల పెన్షన్ అందజేయడం జరిగిందన్నారు. ఆగస్టు ఒకటి నుండి ఎన్నికల హామీల్లో భాగంగా నాలుగు వేల రూపాయలు నెల నెలా ఇంటికి తెచ్చి అందజేయడం జరుగుతుందన్నారు.
కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఏవైతే వాగ్దానం చేసిందో వాగ్దానంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఐదు వాగ్దానాలకి సంతకాలు చేసి అది అమలుపరిచే కార్యక్రమాన్ని మొదలుపెట్టడంలో భాగంగా ఈరోజు పెన్షన్ల విషయంలో ఏవైతే గతంలో మూడు వేలు ఉన్న పెన్షను నెలకు వెయ్యి రూపాయలు పెంచాలనే ఆలోచనతో ఉన్నదో, అదేవిధంగా గత ఏప్రిల్ నుంచి మే జూన్ నెలలు కూడా వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తూ ఈరోజు ఏడు వేల రూపాయలు పెన్షను, వికలాంగులకేమో మూడు వేలు ఆరు వేల రూపాయల పెన్షను, రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు లక్షల మంది పెన్షనర్లకు నాలుగు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఈరోజు ఇవ్వడం జరుగుతూ ఉంది. అనకాపల్లి నియోజకవర్గానికి సంబంధించి ముప్పై ఐదు వేల మూడు వందల మంది పెన్షనర్లు ఉంటే అన్ని కేటగిరీలకు సంబంధించి వాటికి ఇరవై రెండు కోట్ల నలభై ఏడు లక్షల రూపాయలు ఈ ఒక్కరోజే పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఐదు గంటలకే పంపిణీ కార్యక్రమం మొదలైంది. బహుశా ఇంకొక రెండు మూడు గంటల్లో ఈ కార్యక్రమం అంతా కూడా పూర్తయ్యే విధంగా ప్రక్రియ తీసుకున్నారు. ఈ కార్యక్రమాన్ని ఇచ్చిన మాట ప్రకారం నిలబెట్టుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మా హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తూ కూటమి ప్రభుత్వం.
ఈరోజు భారతదేశ చరిత్రలో హయ్యెస్ట్ పెన్షన్ ఇచ్చిన రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం. గడిచిన పాలకులు చూసాం ఆ పాలకుల పరిస్థితి. వాగ్దానాలు అయితే ఎక్కువ, పని చూస్తే తక్కువ. ఆ రోజు ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాలకి, ముఖ్యంగా వితంతులకి, ఒంటరి మహిళకి, ఓల్డ్ ఏజ్ వారికి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు రెండు వందల రూపాయల నుంచి రెండు వేల రూపాయలు పెంచిన ఘనత ఆ రోజు చంద్రబాబు నాయుడు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు. ఈ జగన్మోహన్ రెడ్డి ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచుతారని నెలకి రెండు సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు చొప్పున పెంచాడు. ఐదు సంవత్సరాలు లెక్కేస్తే ముప్పై ఐదు వేల రూపాయలు లాసు ఒక్కొక్క బెనిఫిషరీకి. ఆయన ఇచ్చిన మాటకే ఆయన ఇచ్చిన మాటకే ముప్పై ఐదు వేల రూపాయలు ఒక్కొక్కరికి లాస్. కానీ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు ఏదైతే ఎలక్షన్ మేనిఫెస్టోలో సూపర్ సిక్స్లో ప్రవేశపెట్టారో దాంట్లో భాగంగా కంపల్సరిగా ప్రభుత్వం వచ్చిన ఫస్ట్ మొదటి నెల ఒకటో తారీఖునే వెయ్యి నా మూడు వేల రూపాయల నుంచి వెయ్యి పెంచి నాలుగు వేలు వాగ్దానం ఇచ్చిన దగ్గర నుంచి దేశంలో.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రజలకు ఎన్నికల్లో ఇచ్చిన హామీని అమలు చేయడం ప్రారంభమైందన్నారు. ఈ రాష్ట్రంలో సంక్షేమ రాజ్యం ఏర్పడిందన్నారు. ఈ కార్యక్రమంలో జీవీఎంసీ కమిషనర్ అయ్యప్ప నాయుడు మరియు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు డాక్టర్ కాండ్రేగుల నారాయణరావు, మల్లా సురేంద్ర, బీఎస్ఎంకే జోగినాయుడు, ఎనభై నాలుగో వార్డు కార్పొరేటర్ మాదంశెట్టి చిన్నతల్లి నీలబాబు, సక్కర్ల పద్మలత, ఆళ్ల రామచంద్రరావు, పోలవరపు త్రినాథ్, కర్రిబాబి, సందిన సునీల్, బొద్దపు ప్రసాద్, కొణతాల రత్నకుమారి, గొర్లిశేఖర్, కొణతాల అప్పలరాజు, మారిశెట్టి భాస్కర్రావు, దూలం గోపి, కోటిని కొండలరావు, మంగా ఈశ్వర్రావు, కోటిని రాంబాబు, మల్లా శ్రీను, బర్నికాన శ్రీరామ్, విల్లూరి హరి, దడ్డు నాగు, కోరుకొండ సంతోష్ మరియు జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.